ప్రాతః జూత ప్రసంగేన మధ్యాహ్నే స్త్రీ ప్రసంగతః. ఒక స్త్రీని అవమానించటం వల్ల రావణాసురుడు ఎటువంటి దుస్థితిని పొందాడు అని రామాయణం చెప్తుంది. రామాయణానికి ఇంకొక పేరు సీతాయాశ్చరితం మహత్, సీతమ్మ తల్లి యొక్క విశేషమైన చరిత్ర.
హ్మ్. హ్మ్.
కాబట్టి మధ్యాహ్నే స్త్రీ ప్రసంగత అంటే రామాయణం గురించి వినాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు చూడండి, రాముడు మర్యాద పురుషోత్తముడండి. రాముడు ఏం చేసినా సరే అది మంచి కోసం చేశాడండి. రాముడిని డిట్టో మనం ఫాలో అయిపోతే చాలండి, మనం అన్నిటికంటే బెస్ట్ హ్యూమన్ బీయింగ్ అయిపోవచ్చు.
కరెక్ట్.
ఇప్పుడు చూడండి, మధ్యాహ్న సమయానికి ఏమవుతుంది అని అంటే మనం కొద్దిగా టయర్డ్ అయిపోతాం ఆఫ్టర్నూన్ సెషన్స్కి.
హ్మ్.
అప్పుడు మనకు తొందరగా ఇరిటేట్ అయిపోతాం. ప్లస్ ఇంటికి వెళ్ళిపోతాం. ఇంటికి వెళ్ళాక చాలామందికి ఎక్కువ ఇరిటేషన్స్ వచ్చేస్తుంటాయి. ఇంట్లో ఉండే ఫ్యామిలీ రిలేషన్షిప్స్ అవన్నీ కూడా బాగుండట్లేదు. ఎందుకో తెలుసా అండి, ఎవరికి ఎలా మాట్లాడాలో, ఎవరితో ఎలా ఉండాలో, ఎవరితో ఎలా ప్రవర్తించాలో, మర్యాద అంటే ఏంటో అన్నీ పోయి పోయేసాయి, మనకు తెలియట్లేదన్నమాట.
అవును. హ్మ్.
కానీ రామచంద్రమూర్తి మర్యాద పురుషోత్తముడిగా ఎవరితో ఎలా నడుచుకోవాలి, అసలు ధర్మం అంటే ఏమిటి, ధార్మికంగా ఉండటం వల్ల ఎటువంటి ఫలితం కలుగుతుంది అని రామచంద్రుడు మనకు నేర్పిస్తున్నారు.
హ్మ్.